హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Swathi naya trends. ఈరోజు వచ్చేసి నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి సంక్రాంతికి. సో చూసారు కదా, ట్రాఫిక్ అయితే చాలా ఉంది. ఇది వచ్చేసి మనకి చౌటుప్పల్ వరకు ఇలా కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఇక్కడ చూస్తే నాకు తెలిసింది ఏంటి అంటే చాలామంది బస్సెస్ కాకుండా కార్స్లోనే వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తున్నారనమాట. ఎందుకంటే బస్సెస్ ఛార్జెస్ ఎక్కువ అయిపోయినాయి, బట్ చాలా రష్ ఉందన్నమాట. సో అందుకే ఇంకా ఎవరి కార్లో వాళ్ళు వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు అనిపించింది నాకు. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. మేము ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అయితే ఇంటికి వచ్చేటప్పుడు ఫోర్ అయింది. సో ఫోర్కి రాగానే ఇంకా తినేసాము. తిన్న తర్వాత ఇంకేముంది, ఇంకా మనం తెచ్చిన ప్యాకేజ్ అంతా సర్దుకోవడమే. ఇక్కడ దీనాకి హెయిర్ బ్యాండ్స్, నా ఫోన్ ఛార్జరు, ఆమెది టూత్ పేస్ట్ అనమాట, హెయిర్ బ్యాండ్స్, సో ఇట్లాంటివి పౌడర్స్ ఇట్లాంటివి అన్నీ తెచ్చుకున్నాం. టిక్లీ ప్యాకెట్స్ ఇట్లాంటివి అన్నీ తెచ్చుకున్నాము. సో చూసారు కదా, నా శారీలో మ్యాచింగ్ బ్యాంగిల్స్ అట్లాంటివి తెచ్చుకున్నాం అనమాట. సో ఇంక ఇవన్నీ సర్దుకోవడమే, ఫస్ట్ రాగానే చేసే పని ఇదే అనమాట. ఇంకా బట్టలు, ఇంకా అంటే మా డ్రెస్సెస్ అవన్నీ సర్దుకోవడం. ఇక్కడ దీనా వాళ్ళు కోసేపు ఆడుకున్నారు, ఈవినింగ్ పాలు తాగింది. ఆ తర్వాత మాతో పాటు మా ఫ్రెండ్ ఉషా ఉంది కదా, ఉషా వాళ్ళ పాప చిట్లు కూడా వచ్చింది. సో అది అను దీనా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో ఇంకా రాగానే దీనా స్నానం చేద్దామని చెప్పేసి డ్రెస్సెస్ బ్యాగ్ ఓపెన్ చేసింది. ఇక్కడ తను ఒక డ్రెస్, ఇది ఒక దీనా ఒక డ్రెస్ చూపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఒక డ్రెస్ అయితే తీసుకొని ఇంకా వేసుకుందామని మొత్తం అన్ని ప్యాకేజ్ అంతా తీసేసి అన్నీ సర్దేశారండి. ఇంకా నేను వచ్చేటప్పుడు కోదాడలో ఇది తీసుకొచ్చుకున్నాను ఫేస్ ప్యాక్. యాక్చువల్లీ ఇంటి దగ్గర తీసుకొద్దాం అనుకున్నా, లాస్ట్ మినిట్లో మర్చిపోయాను అనమాట. సో ఇంకా సరే తీసుకుందాం కదా అని చెప్పేసి సూపర్ మార్కెట్లో అదొకటి తీసుకొచ్చాను. ఇంకా దీనా ఇక్కడికి వచ్చిందంటే రోజు ఒక మాజా బాటిల్, థమ్స్అప్ బాటిల్ తాగాలి. సో మా నాన్నతోటి ఇంకా బైక్ పైన బయటకు వెళ్ళి ఇట్లా మాజా బాటిల్ తెచ్చుకుంది. దాన్నే వీళ్ళిద్దరు షేర్ చేసుకొని తాగుతున్నారు. దీనికి గ్లాస్లో పోసినాం తక్కువకి. అంటే తిన్న పేరు తక్షిత అనమాట, తక్కువ అని పిలుస్తాం. నిక్ నేమ్ వచ్చేసి చిట్లు అనమాట. సో ఒక్కోసారి తక్కువ అంటాం, ఒక్కోసారి చిట్లు అంటాము. ఇంకా దీనా అను తక్కువ ఇద్దరు కలిసి ఇంకా మాజా తాగేశారు. ఆ తర్వాత నేను చెప్పాను అనమాట, స్నానం చేసి వచ్చిన తర్వాత మీకు నెయిల్ పాలిష్ రిమూవ్ చేసి నెయిల్ పెయింట్ పెడతాను అని చెప్పేసి. ఇది వచ్చేసి నా శారీలో మ్యాచింగ్ అనమాట. దీనా డ్రెస్ నా శారీ నేనే డిజైన్ చేశానండి ఈ శారీ సంక్రాంతికి. సో మా శారీలో మ్యాచింగ్, అందుకే ఇంకా అక్కడ చూసారు కదా టీ షర్ట్ వేసుకున్న తను, తన పేరు నందు, తను మా అన్నయ్య వాళ్ళ కూతురు. తనకి ఇంకా తక్కువకి దీనాకి అందరికి కలిపి నేను నెయిల్ పెయింట్ రిమూవ్ రిమూవ్ చేసి మళ్ళీ నెయిల్ పెయింట్ పెడుతున్నాను. ఎంత బాగా కూర్చున్నారో అసలు. ఇంకా తక్కువ అయితే పాపం హాఫ్ అన్ అవర్ నుంచి అడుగుతుంది, అత్త నెయిల్ పెయింట్ పెట్టు, అత్త నెయిల్ పెయింట్ పెట్టు అని. ఇంకా నేను ఫ్రెష్ అయ్యాక పెడతా నాన్న అని చెప్పేసి వచ్చేసి పెట్టాను. నీట్గా టూ హ్యాండ్స్కి పెట్టించుకుంది. ఇంకా దీనా అయితే వన్ హ్యాండ్కే పెట్టుకుంది, ఎందుకంటే తనకి ఇంకా తనే అన్నం తింటుంది కాబట్టి. సో రైట్ హ్యాండ్కి ఏం పెట్టలేదండి. ఇంకా తర్వాత నేను కూడా పెట్టుకున్నాను.
ఏంటి నెయిల్ పెయింట్ పిచ్చి అంటున్నారు కదా, సో నెయిల్ పెయింట్ అదొక పిచ్చి అనమాట. మాకు ఎన్ని నెయిల్ పెయింట్స్ ఉన్నా సరిపోవు. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే మనకంత పెద్ద పనులు ఏమి ఉండవు కాబట్టి హ్యాపీగా ఇలా కేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా అదే పని చేస్తున్నాం మేమైతే. ఇంకా మమ్మీ ఏమో వంట చేస్తుంది, మేము వచ్చాం కాబట్టి ఫిష్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ ఫిష్ ఫ్రై చేసింది, సో ఫిష్ కర్రీ చేస్తుంది. ఇంకా దీనాకి తినిపించాలన్నమాట. ఇప్పుడు దీనా కూడా స్నానం చేసేసి వచ్చేసిందండి. సో నా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. చూసారు కదా, అందరూ ఒక దగ్గర పెట్టేసి చూపిస్తున్నారు నెయిల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. దీనా ఇంకా నందు తక్కువ అనమాట. ఇక్కడ ఇక్కడికి వస్తే చాలు దీనా మమ్మీతోనే అన్నం తినిపించుకుంటుంది. అదేంటో అండి, మా మమ్మీ కూడా చాలా ఓపికగా తినిపిస్తుంది అనమాట.
ఏ
ఫస్ట్ ఇది, తర్వాత మసాలా.
అయిపో, ఫస్ట్ ఇది అయిపో.
సో వీళ్ళంటే అన్నం తిన్న తర్వాత డాన్స్ చేస్తారంట తక్కువ దీనా. సో అందుకే ఇంకా టీవీలో సాంగ్స్ పెట్టుకొని తను తక్కువ ఆల్రెడీ డాన్స్ చేస్తుంది, ఇంకా దీనా తిన్నాక చేస్తా అని చెప్పేసి అలా కూర్చున్నారు. సో ఇంకా అదే అండి, ఇంకా మధ్యలో తక్కువ తింటా నాకు కావాలి ఫిష్ అన్నది. బట్ మళ్ళీ ఏమైందో దానికి వద్దొద్దు ముళ్ళులు ఉంటాయని చెప్పేసి మళ్ళీ తినలేదు. ఇంకా దీనాకి తినిపిస్తుంది మమ్మీ. సో ఇంకా నేనైతే ఇంకా వీళ్ళందరూ తిన్న తర్వాత నేను తిందాంలే అని చెప్పేసి, ఆల్రెడీ చీకటి పడిపోయింది, టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. మా ఇంట్లో అయితే మా దీన పాప టెన్ థర్టీ లెవెన్కి పడుకుంటుంది, బట్ ఇక్కడికి వస్తే మాత్రం నైన్ ఓ క్లాకే పడుకుంటుందండి. ఇంకా తిన్న తర్వాత ఇక మమ్మీని అస్సలు వదిలిపెట్టదు, అమ్మమ్మ పడుకుందాం అమ్మమ్మ పడుకుందాం అంటది. ఇంకా వీళ్ళందరూ తిన్న తర్వాత నేను మా మమ్మీ ఇద్దరం కలిసి తింటున్నాము. సో మమ్మీ మార్నింగ్ చిక్కుడుకాయ టొమాటో చేసిందంట. మా మమ్మీ చేసే కర్రీస్ ఏవైనా నాకు చాలా ఇష్టం, అదేంటో అంత న్యాచురల్గా అనిపిస్తుంది అనమాట. మనం ఎంత ట్రై చేసినా అట్లా రాదండి ఆ టేస్ట్. ఎంతైనా మన మమ్మీలు చేసే వంట వేరుగా ఉంటుంది కదా. సో ఇంకా తినేసి పడుకున్నాం. ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేవగానే దీనా బ్రష్ పట్టుకొని ఇంకా ఫస్ట్ ఇది ఎప్పుడో చిన్నప్పుడు దీనాకి టూ ఇయర్స్ ఉన్నప్పుడు కట్టిన ఉయ్యాలన్నమాట. దీంట్లోనే మా బుడ్డోడు అంటే మా తమ్ముడు వాళ్ళ బాబు ఉన్నాడు కదా, వాడు దీనా ఇద్దరు ఆడుకుంటారు. ఈసారి మా తమ్ముడు వాళ్ళు రావట్లేదు. సో ఇంకా వాళ్ళకి మా మా మౌని వాళ్ళకి లీవ్స్ లేవు అనమాట. సో అందుకే ఇంకా ఏం రావట్లేదు. దీనా ఇంకా మార్నింగ్ లేవగానే ఇట్లా బ్రష్ చేసుకుంటూ ఇంకా ఊగుతూ ఉంది. దీనికి ఇది ఒక అలవాటు, ఎక్కడికి వెళ్ళినా వచ్చి ఆ ఉయ్యాలో కూర్చుంటుంది అనమాట. సో మా మమ్మీ ఏమో పాపం వెనక కిచెన్లో వర్క్ చేసుకుంటుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు పాలు అవి తాగేశారు, నేను హాట్ వాటర్ తాగేశాను. ఇంకా తర్వాత మా మమ్మీ అను దీనా పిండి పట్టించడానికి వెళ్ళారు. ఈరోజు పిండి వంటలు చేయాలన్నమాట. ఇక్కడ చూసారు కదా చెత్త బండి అండి, ఊర్లోకి ఇలానే చెత్త బండ్లు వస్తాయి. మన దగ్గర ఏమో వ్యాన్లోగా వస్తారు కదా, ఇది గ్రామ పంచాయతీ వాళ్ళే అరేంజ్ చేస్తారనమాట. ఇంకా మమ్మీ వాళ్ళు పిండి పట్టించడానికి వెళ్తున్నారు ఇక్కడ. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నంత వరకు బాయ్ బాయ్.